నాకు ఈ సినిమా వచ్చినట్టే తెలియదు సార్ అని ఎంతోమంది ఫోన్లు చేశారు.
మరి ఎందుకు ఎక్కడ ఫెయిల్ అయ్యారు మీరు ఆ పాయింట్లో?
అదే సార్, ఇది ఇప్పుడు నేర్చుకోవాలి సార్. నేను నిజంగా ఇప్పుడు నేర్చుకోవాలి.
కాదు, ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా చేయలేపారు మీరు.
ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయకపోవడానికి పెద్దోళ్ళకి ట్రై చేసాం సార్. అంటే కొంచెం ఏదైనా ప్రీ రిలీజ్ ఈవెంట్కి మేమే మాట్లాడితే రీచ్ అవ్వదు సార్.
కాదు, మారుతి గారి కన్నా పెద్దవాళ్ళు ఎవరు?
మారుతి గారు క్రియేటివ్ సైడ్ ఉన్నారు సార్, ఆయన ప్రొడక్షన్ సైడ్ అస్సలు లేరు.
ప్రొడక్షన్ కాదండి, ప్రీ రిలీజ్ ఈవెంట్ కి పిలవడానికి.
ఆయనకి పిలవడానికి
మారుతి గారు పెద్ద డైరెక్టర్ కదా
సార్. ఇప్పుడు ఆయన ఏమవుతుందంటే రాజా సాబ్ చేస్తున్నారు సార్. ఒక్కొక్కసారి ఆయనే నాకు అంటున్నారు, ఇగో ఇవన్నీ పెట్టుకుంటే ఏమవుతుందని అంటే నాకు కూడాను ఈ ప్రభాస్ ఫ్యాన్స్ నువ్వు ఏంటిది ఇది రాజా సాబ్ మీద కాన్సన్ట్రేట్ చెయ్యండి సార్, మీరు ఆ సినిమాలు ఈ సినిమాలు అంటారు. ఆయనకి పాపం ఆ ఇబ్బంది ఉంది, ఆయన ప్రెషర్ ఆయనకు ఉంది పాపం.
ఆయన ప్రెషర్
ఎందుకంటే సార్ ప్రభాస్ లాంటి సూపర్ స్టార్ హీరో సినిమా చేస్తున్నారు, వందల కోట్లు బడ్జెట్,
పైగా అన్ని వందల కోట్లు బడ్జెట్, బోల్డ్ బోల్డ్ వ్యవహారం ఆధారపడి ఉంది దాని మీద.
100%
విశ్వప్రసాద్ గారు చాలా చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాడు సినిమా మీద.
అవును కరెక్ట్. ఇప్పుడు ఇలాంటివన్నీ డీవియేషన్స్ సార్.
ఇవన్నీ
ఒక్కటి సార్, నాకు ఒక్క నెగిటివ్ కామెంట్, ఎవరో నెగిటివ్గా ఒక రివ్యూ చేశారు సార్. ఆయన కావాలని అసలు నాకు నవ్వొచ్చింది. ఫ్రేమ్స్ బాగాలేవు, ఏంటిది అది మ్యూజిక్ బాగాలేదు, అన్నీ అదే అదే చెప్తున్నాను
మీ ఆర్ఆర్ బాగుంది, మీ ఫ్రేమ్స్ బాగున్నాయి, లైటింగ్, కలరింగు, మీ అవన్నీ ఎవ్రీథింగ్.
కింద అందరూ వేసుకో పాపం. అవును, డిఐ వర్క్.
నేను నా రివ్యూలో నేను చెప్పాను, మీకు గుర్తుందో లేదో, ఒక పక్కన విపరీతంగా వర్షాలు పడుతున్నాయి ఆంధ్ర తెలంగాణలో, ఈ వర్షాల్లో ఈదుకుంటూ ఈ సినిమా ఎలా ఒడ్డుకు చేరుతుందో అని ఒక లైన్ చెప్పాను నేను.
అవును చెప్పారు చెప్పారు.
ఎందుకంటే సినిమాలు ఎంత బాగున్నా ఒక్కొక్కసారి సీజన్స్ బాగా దెబ్బ కొడతాయండి.
ఎగ్జాక్ట్లీ, మీరు కరెక్ట్ అనాలిసిస్ చేశారు సార్. యాక్చువల్లీ మీరు టైటిల్ కూడా చెప్పారు, టైటిల్ ఇబ్బంది కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అవును, చెప్పానండి, మీరు అంటే మీరు దేనికి అంత అంత అవుట్బరస్ట్ అవసరం అనిపించిందండి?
అవును,
చెప్పు పెట్టి కొట్టుకునేంత అవుట్బరస్ట్ అవసరం అనిపించిందా, లేకపోతే అసలు ఒంటి మీద తెలివి లేదా చేసినప్పుడు?
ఎందుకంటే నిజంగా చెప్పాలంటే ఒక రకంగా ఒంటి మీద తెలివి లేదు ఆ క్షణం. ఎలా ఎందుకు లేదు అని అంటే
మామూలుగా లేదా ఇతర కారణాల వల్ల లేదా?
ఇతర కారణాలు అంటే మా ఇంట్లో నా మీద విపరీతమైన ప్రేమ వాళ్ళకి.
ఇతర కారణాలంటే
ఎంత ప్రేమ అంటే వాళ్ళు ఏడుస్తున్నారు నా వల్ల అని ఒక ఎమోషన్ అక్కడ కనెక్ట్ అయిపోయింది నాకు. అదే నేను చెప్పాను కదా, ఇంటికి వెళ్ళేసరికి ఆవిడ వచ్చేసింది సినిమా నుంచి అని అంటే వాళ్ళు నన్ను భయపడిపోతున్నారు నన్ను చూసి. ఇంత చేసి నేను అంటే ఇంత వీక్గా ఈ సినిమా చేసి ఇంత వీక్ అయిపోయినా నేను, వాళ్ళకి అలా వీక్లా కనబడుతున్నానా అని భయం వేసింది. నేను చాలా స్ట్రాంగ్ సార్. నేను అలా కదా తమిళ్లో మలయాళంలో వెళ్ళి సినిమా చేస్తాను కానీ బట్ మళ్ళీ తెలుగులో ఆ సినిమా తీసుకొచ్చి తెలుగులో ప్రూవ్ చేసుకుంటాను అని అన్నాను.
అవునండి, అలాంటి సందర్భాలు కూడా ఇండస్ట్రీలో చాలా ఉన్నాయి. ఇప్పుడు నేను అదే మీకు కూడా ఎప్పుడో ఫోన్లో మీకు చెప్పాను ఆ రోజు, ఏది బాబు సినిమా ఫస్ట్ పిక్చర్ రాఘవేంద్ర గారిది, శోభన్ బాబు గారు సూపర్ స్టార్, వైదారేమాను అండ్
అవును, అవును,
సారీ అరుణ ఇరానీ, తర్వాత లక్ష్మి, సత్యనారాయణ గారు, గుమ్మడి, ఎంత పెద్ద కాస్టింగ్ సినిమాలో ఆ సినిమా ఫ్లాప్ ఫస్ట్ పిక్చర్.
పెద్ద కాస్టింగ్. అవును. అవును.
అలాగని రాఘవేంద్ర గారి ప్రయాణం ఆగిపోయిందా?
అదే మళ్ళీ మీరు చెప్పారు జీవన జ్యోతి సూపర్ హిట్.
ఆ జీవన జ్యోతి సూపర్ హిట్ పక్కనే పడి, అది రాఘవేంద్ర గారే చెప్పారు ఒకసారి ఇంటర్వ్యూలో ఎప్పుడు.
అవును. అవును. అవును.
మీరు డైరెక్టర్లు మీరు కన్విక్షన్తో ఉండాలి, కానీ మీ మీదకి వచ్చింది చెప్పండి.
సార్ చిన్న చిన్న సున్నితమైన ఒక చిన్న లేయర్ ఉండిపోయింది సార్. అది కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కావట్లే.
ఏంటది?
నేను అంటున్నది ఒక చిన్న థ్రెడ్ ఉంది, అదేంటంటే గట్టిగా లాగితే తెగిపోతుంది. ఇప్పుడు నా పరిస్థితి అలాగే ఉంది. నేను చెప్పింది నేనేమన్నాను అని అంటే, సినిమాకి వస్తే కదా ఏదైనా టాక్ బయటికి వెళ్తుంది అనేది నా ఇంటెన్షన్. నేనేమి హౌస్ఫుల్ అయిపోయి థియేటర్కి వచ్చి మీరు తండోపతండాలుగా వచ్చి చూసి అసలు నేను అలా అనలే. నేను యాక్చువల్లీ ఒక 10 మంది ఉన్నారు, డెప్షీట్ పడకుండా ఇంకొక ఇద్దరు ఉన్నారు అనుకోండి సార్, లేదా 8 మంది ఉన్నారు, డెప్షీట్ పడకుండా ఇంకొక ఇద్దరు ఉన్నారు అంటే 10 మందికి షో క్యాన్సిల్ అవ్వదు. షో క్యాన్సిల్ అవ్వకపోతే టాక్ వెళ్తుంది బయటికి అనేది నా మెయిన్ ఇంటెన్షన్. యాక్చువల్లీ 180 థియేటర్లకి ఆల్మోస్ట్ ఫస్ట్ డే 90 థియేటర్లు డెప్షీట్ సార్. ఇంకా సార్ మొత్తం 180 ఇంటూ 10 వేసుకోండి ఎగ్జాంపుల్, ఎంత అవుతుంది సార్? 180 ఇంటూ 10, 10 వందలు 1000, 1880, 1800 మంది. 1800 మంది వస్తే టాక్ వెళ్తుంది అనేది, లేదా 1800 ఇంటూ 20 మంది వస్తే బయటికి టాక్ వెళ్తుంది. అంటే అట్లీస్ట్ దరిద్రంగా తీసాడు, లేకపోతే ఫస్ట్ హాఫ్ బాగాలేదు, లేదా సెకండ్ హాఫ్ బాగాలేదు, ఎవరో ఒకరు మాట్లాడతారు. దానివల్ల మనకు అర్థం అవుతుంది. అంటే నేను నెక్స్ట్ ఏం చేయాలి, ఏం చేయకూడదు, నేను ఇక్కడ తప్పు ఏం చేశాను, ఇవన్నీ నాకు నేర్పిస్తుంది సార్. అంటే ఏదైనా పాఠం నేర్పియాలి.
అంతేలేండి.
నాకు ఆ పాఠం గొంతు వినపడలే. అసలు ఎందుకు సినిమా తీసానా అన్న క్వశ్చన్ వచ్చేసింది ఆదివారం సాయంత్రం. శుక్రవారం వెయిట్ చేసా. ఓ సార్ వినాయక చవితి కదా, మనం కూడా అంత మూర్ఖంగా చూడకూడదు అని థియేటర్లో తొంగి చూసేవాడిని. లేరు అంటే వినాయక చవితి, మళ్ళీ వర్షాలు కదా, ఇలా అన్ని కారణాలు.
అన్ని కారణాలే,
మళ్ళీ ఆదివారం రోజు కూడా సాయంత్రం వెళ్ళి 8 టికెట్లు బుక్ చేసుకున్నారు. అబ్బా ఎవరో వచ్చారా అని, ఇది కానీ డెప్షీట్ పడిపోతే ఆ 8 మంది చూడరని చెప్పేసి ఇమీడియట్గా 2 టికెట్లు బుక్ చేసి మరీ నేను వెళ్తే షో వేశారు. అదే నేనేమంటానంటే అది లాస్ట్ మినిట్ సార్. ఇంకా సరే సండే అయిపోతే డెడ్ సార్ సినిమా.
అవును, ఏముండదు,
ఇంకేముంటుంది సార్, అయిపోయింది, ఏముండదు. మండే చూడరు, ట్యూస్డే చూడరు, అయిపోయింది, సండేతో ఫినిష్.
అయిపోయింది, సండేతో ఫినిష్ అండి. ఎంత పెద్ద సినిమా అయినా మన దిల్ రాజు గారు ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారన్నమాట, ఆ 3 రోజులు అయిపోయిన తర్వాత అంతే, సోమవారం నుంచి మళ్ళీ ఆవిడ గొడవలు వాళ్ళు పడిపోతారు, ఇంకో ప్రాజెక్ట్ వర్క్ లోకి వెళ్ళిపోతారు, అంతే.
అంతే అయిపోయింది. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. ఇంక డెడ్ అయిపోయిన మూమెంట్లోనే నేను బరస్ట్ అయిపోయినా. అంటే అది నా వల్ల, అంటే ఇంత చేసి కూడా మినిమం రికగ్నైజ్ ఉంటుంది కదా, అది రాలేదన్న ఒక చిన్న బాధ, ఆ బాధ అండ్ చిన్న ఫ్యామిలీ ఎమోషను, ఈ రెండు కనెక్ట్ అయిపోయి ఈ ఏజ్లో కూడా అంత అది మీరు అన్నట్టు కొంచెం సున్నితమైన మనస్తత్వం.
బాధ అదేలే. కళాకారులు కదా వచ్చిన ప్రాబ్లము.
అవును.
వ్యాపారస్తులు అయితే దీన్ని ఎలా డీల్ చేయాలి, ఏ ఓటీటీకి ఇవ్వాలి, ఓటీటీ వైపు నుంచి ఏమైనా మీకు సపోర్ట్
ఓటీటీ మంచి సపోర్ట్ సార్. ఓటీటీలో మంచి వస్తుంది అనేది అందరూ నమ్మకం ఉంది యాక్చువల్లీ ప్రస్తుతం.
అదే
ఈ తర్వాత ఈ ఇన్సిడెంట్ తర్వాత నేనేదో ఎమోషనల్ అయిపోయాను, కానీ అందరూ బాధపడ్డారు. ఆల్మోస్ట్ 90% బాధపడ్డారు. ఫోన్లు చేసి ఒక్కొక్కరు 5-5 నిమిషాలు నాకు బలంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, ఇవన్నీ చెప్తున్నారు. అసలు
మారుతి గారిని కలిసారా మీరు సినిమా తర్వాత?
ఆయన షూటింగ్లో ఉన్నారు, గ్రీస్లోనే ఎక్కడో ఉన్నారు.
ఓ, గ్రీస్లో
ఉన్నారు. మెసేజ్ పెట్టారు. మెసేజ్ పెడితే నేను చెప్తే ఏం లేదు చూడు, అందరూ ఇప్పుడు ఏంటిది త్రిబాణధారి బార్బరిక్ మాకు ఎవరికి తెలియదు అంటున్నారు.
చివాట్లు పెట్టారా? చివాట్లు పెట్టారా?
చిన్న చివాట్లు పెట్టారు. నువ్వు అప్పుడు వినలేదు మోహన్. ఆయన చాలా హంబుల్ అండ్ అందరికి చాలా నేర్చుకోవాలి సార్.
అయ్యో, ఎక్కడి నుంచి ఎంత చిన్న స్థాయి నుంచి వచ్చాడు మీలాగే.
అతను ఆయన ఒక మాట అన్నాడు సార్, ఇంటిస్తారు సార్, ఇది ఇలా ఉంటది ఇలా ఉంటది, మనం ఈ ఏజ్కి అర్థం చేసుకోవాలి, లేదా మనకున్న
ఏజ్కి మెచ్యూరిటీ సంబంధం లేదండి. ఇప్పుడు కొంతమంది క్యాచ్ చేయగలుగుతారు, మీరు కొంచెం ఇమోషనల్ పర్సన్ లాగా ఉన్నారు, నమ్మిన దాని వెనకాతలు వెళ్ళిపోయారు.
అంటే నేను వెళ్ళడానికి కూడా రీజన్స్ ఉన్నాయి సార్. మేము యాక్చువల్లీ ప్రొడక్షన్ హౌస్లో అందరం నిర్ణయం ఒక దాటి మీద ఉండేవాళ్ళం. నేను ఏదైనా ఫోర్స్ఫుల్గా ఎక్కువ ఫోర్స్ఫుల్గా చేసినవి చేశాను, కొన్ని వాటికి అందరి నిర్ణయం తీసుకున్నాను, ఎందుకంటే సార్ డబ్బులు పెట్టే వాళ్ళ నిర్ణయాలు కూడా చాలా అవసరం.
కలెక్టివ్ డెసిషన్.
ఎంతసేపు
మరి విజయపాల్ రెడ్డి గారు కూడా ఆలోచించలేదా మన మారుతి గారు వద్దన్న తర్వాత?
ఆయన కూడా ఆలోచించలే. మేము అందరం ఒకటే నిర్ణయం మీద ఉన్నాం, ఒకటే నిర్ణయం లేదు. బార్బరిక్
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.